నిజంగా చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్ అనేది మనం కావాల్సి చేసింది కాదు.
Right.
మనం జనరల్లీ ఏంటంటే భారతదేశం ఏ దేశం మీద కూడా జనరల్లీ అఫెన్సివ్గా పోదు. కానీ ఏదైతే పహల్గామ్లో జరిగినటువంటి దుర్ఘటన, దుశ్చర్య, అత్యంత దారుణమైనటువంటి పాకిస్తాన్ చేసినటువంటి టెర్రరిజం యాక్ట్ని జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.
రైట్.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ళు పాటించినప్పుడు కాంగ్రెస్కు పాకిస్తాన్కి ఏం అలవాటైందంటే ఇక్కడ ఎంతమందిని చంపినా కూడా మనం మాటలకే పరిమితం అవుతాం, చేతలతో రాదు కాదు అనేది వాళ్ళకు ఒక నమ్మకం. మోడీ గారు వచ్చాక సర్జికల్ స్ట్రైక్స్ కానీ, ఆపరేషన్ బాలాకోట్ కానీ, ఈ యొక్క పహల్గామ్ ఆపరేషన్ సింధూర్ కానీ, మనకు తెలుగులో సామెత కదా, కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా, ఆ, హిందీలో ఈట్కా జవాబ్ పత్తర్సే చేయటం జరిగింది.
Yeah. రైట్. Yeah.
ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం డెఫినెట్లీ పాకిస్తాన్ యొక్క బిహేవియర్ బట్టి మన ముందు ఉండబోతుంది.